నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, వైసీపీలో సీట్లు కేటాయింపు రోజుకో మలుపు తిరుగుతుంది. జగన్ ఎప్పుడు ఎవరు సీటు చింపేస్తారో అర్థం కాక వైసీపీ నేతలు తలలు పట్టుకుంటున్నారు. ఇప్పుడు గుడివాడ వంతు వచ్చింది. గుడివాడలో కొడాలి నాని సీటు చిరిగిపోయిందనే ప్రచారం జోరందుకుంది. కొడాలి నానికి జగన్ టికెట్ ఇవ్వరని చెప్పేశారా అంటే అవుననే సమాధానమే వస్తుంది. నియోజకవర్గంలో మార్పులు చేర్పులు చేస్తున్న జగన్ గుడివాడ సీటుపై ఇప్పటివరకు ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు. అయితే కొడాలి నాని టికెట్ ఖాయమని ఆయన అనుచర వర్గం ధీమాతో ఉంది. అక్కడ నానికి తప్ప మరొకరికి టికెట్ ఇచ్చే ఛాన్స్ లేదనుకున్నారు. కానీ అక్కడ పొలిటికల్ ఈక్వేషన్స్ మారిపోతున్నాయి. ఎమ్మెల్యే కొడాలి నానికి షాక్ ఇస్తూ గుడివాడలో ఓ ఫ్లెక్సీ వెలిసింది. గుడివాడ పట్టణంలో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీతో తెరపైకి కొత్త పేరు వచ్చింది. గుడివాడ నుంచి వైసీపీ అభ్యర్థిగా హనుమంతరావు అనే కాపు అభ్యర్థి ఎన్నిక కాబోతున్నట్టుగా సూచనలు వెలువడుతున్నాయి. వైసీపీ గుడివాడ అభ్యర్థిగా ఎంపిక కాబోతున్న హనుమంతరావుకు శుభాకాంక్షలంటూ ప్రధాన కూడల్లో ఫ్లెక్సీలు వెలిశాయి. ఆ పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడు మండలి హనుమంతరావుకు సీఎంఓ నుంచి పిలుపొచ్చిందంటూ వైసీపీ నేతలు గుసగుసలాడుకుంటున్నారు. హనుమంతరావుకు శుభాకాంక్షలు చెప్తూ సోషల్ మీడియాలో ప్రచారం ఊపందుకుంది. హనుమంతరావు దివంగత వైఎస్ఆర్ కుటుంబానికి వీర విధేయుడుగా గుర్తింపు పొందారు. గుడివాడలో కొడాలి నానికి కాకుండా హనుమంతరావు పేరు పరిశీలించడానికి ప్రధాన కారణం కాపు ఓట్లేనని తెలుస్తుంది. అడపా బాబ్జీ అనే కాపు నేతకి కొడాలి నాని సీటు ఇప్పిస్తానని హామీ ఇచ్చాడు. కానీ అది నెరవేరలేదు. దాంతో అడపా బాబ్జీ మనస్తాపం చెందాడు. ఆ తర్వాత గుండెపోటుకు గురై మరణించాడు. నాని వల్లే అడపా బాబ్జీ మృతి చెందాడని గుడివాడలో నాని పైన తీవ్ర వ్యతిరేకతకు దారితీసింది. కాపుల్లో ఉన్న ఈ వ్యతిరేకత వచ్చే ఎన్నికల్లో వైసీపీకి నెగిటివ్గా మారకూడదన్న ఆలోచనతోనే మరో కాపు నేత అయిన మండలి హనుమంతరావుకు టికెట్ ఇస్తున్నారని అంటున్నారు. గుడివాడ నియోజకవర్గంలో మొత్తం 2,10,000 మంది ఓటర్లు ఉండగా అందులో 40,000 ఓట్లు కాపు సామాజిక వర్గానికి చెందినవే. అవి పోగా మిగిలిన వాటిలో ఎస్సీ ఓటింగ్ ఎక్కువ. నానిపై ఉన్న వ్యతిరేకత కారణంగానే జగన్ ఆయనను పక్కన పెట్టినట్టు తెలుస్తోంది. ఒకవేళ హనుమంతరావు వైపు అధిష్టానం మగ్గు చూపితే కొడాలి నాని పరిస్థితి ఏంటనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. TDP అధినేత చంద్రబాబు లోకేష్ పై ఇష్టారీతిగా నోరు పారేసుకుంటూ బూతుల మంత్రిగా పేరు గడించారు కొడాలి నాని. జగన్ భజనపరుడైన కొడాలికి టికెట్ ఇవ్వలేదనే ప్రచారాన్ని ఆయన అభిమానులు జీర్ణించుకోలేకపోతున్నారు. అయితే కొడాలి నానిని బుజ్జగించేందుకు ఆయనను గన్నవరం పంపిస్తారనే టాక్ వినిపిస్తుంది. ఇప్పటికే గన్నవరంలో జగన్ వల్లభనేని వంశీ సీటు మడత పెట్టేశారు. వంశీకి టికెట్ నిరాకరించారని అంటున్నారు. గన్నవరం ఎలాగో వైసీపీ ఓడిపోయే సీటు కనుక అక్కడకు కొడాలిని పంపించాలనే యోచనలో జగన్ ఉన్నారని అంటున్నారు. మొత్తంగా గుడివాడలో తనకు తిరుగులేదని కాలర్ ఎగరేసుకుని తిరుగుతున్న కొడాలి నానికి జగన్ చెక్ పెట్టనున్నారనే వార్త నాని శిబిరంలో కలకలం రేపుతుంది. ఇది meta news update. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.